హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనము ఫ్రాక్ అయితే స్టిచ్ చేసుకున్నాం కదా. ఫ్రాక్ వీడియో ఆల్రెడీ చూసేసిండ్రు, కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం పూర్తిగా. ఇప్పుడు వేస్ట్ కోట్ కుట్టుకుంటున్నాము అదే ఫ్రాక్ మీదకి. ఆ వేస్ట్ కోట్ కటింగ్ కూడా నేను వీడియో మొత్తం అప్లోడ్ చేస్తున్నాను, మీరు వెళ్ళి చెక్అవుట్ చేసి చూడండి. సింపుల్గా చూపిస్తున్నాను. ఇదిగోండి ఏ మోడల్ కుడుతున్నా అని. మనము శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఉంది కదా, శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని నేను ఇలా రెడీ చేస్తున్న వేస్ట్ కోట్ లాగా బాగుంటుందని. చూడండి, ఇది బ్యాక్ పార్ట్. నేను వెనకకి ఎక్కువ డీప్ తీసుకోలేను. నేను ఇది ఎంత తీసుకున్నా, ఎన్ని ఇంచులు తీసుకున్నా, ఏ మోడల్ స్టిచ్ చేస్తున్నా అనేది వీడియో మొత్తం మీకు క్లియర్గా అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూడకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ మరి. ప్లస్ దీనికి మళ్ళీ నేను ఇది రెడ్ స్లీవ్స్ అనేది అటాచ్మెంట్ చేస్తున్నాను, ఎందుకంటే ఫ్రాక్ రెడ్ వచ్చింది. మీకు ఒకసారి ఫ్రాక్ కూడా చూపిస్తాను, ఎందుకంటే ఎవరైనా చెక్అవుట్ చేసి చూడని వాళ్ళు ఉంటే ఈ ఫ్రాక్ చూస్తే కూడా వెళ్ళి మీరు చూసుకోగలుగుతారని. ఇదిగోండి ఫ్రాక్ ఇలా స్టిచ్ చేసినాం కదా. ఈ స్లీవ్స్ ఇలా స్టిచ్ చేయడం వల్ల ఈ స్లీవ్స్ కోట్ వేసుకుంటే కనబడుతుంది అని చెప్పి, ఈ స్లీవ్స్ బయటకు కనబడితే కోట్ వేసుకున్నప్పుడు లుక్ రాదని మళ్ళీ ఈ నెట్ క్లాత్లో ఈ క్రేప్ పెడుతున్నాం. అంటే కోట్ వేసుకున్నప్పుడు మాత్రమే మనకి క్లాత్ క్రేప్ కనబడుతుంది. ఓన్లీ ఈ ఫ్రాక్ వేసుకున్నప్పుడు ఇలా వేసుకోవచ్చు. 2 in 1 అన్నట్టు ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. నేను మొత్తం కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపించాను, మీరు వెళ్ళి చూసేయండి. ఓకే మరి.